దేవుని పిల్లలు గమనించాలి. పౌలు గారు ఒక మాట అంటాడు, చాలామంది కలవరపెట్టేటువంటి వాళ్ళు బయలుదేరారంట. ఒకసారి ఒక మాట చూద్దాం. వాళ్ళ సువార్త వలన, వాళ్ళ మాటల వలన కలవరపడుతూ ఉన్నారంట. గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6-7 వచనాలు చదువుతున్నా, జాగ్రత్తగా మీరు వినండి, ఆ వాక్యాన్ని పరిశీలన చేయండి. క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరెంత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. అది మరి యొక్క సువార్త కాదు గాని క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మను కలవరపరచువారు కొందరు ఉన్నారు. మిమ్మను కలవరపరిచే వాళ్ళు కొందరున్నారు. అది మరి యొక్క సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మను కలవరపరచువారు కొందరున్నారు. పౌలు గారు మంచి ఉపదేశకుడు. పౌలు గారు దేవుని యొక్క స్వరాన్ని విన్నటువంటి వాడు. పౌలు గారు దేవుని చిత్తాన్ని చేయడానికి సమర్పించుకున్నవాడు. పరిశుద్ధాత్మ చేత ప్రేరేపితుడై అభిషేకించబడినవాడు. ప్రభు యొక్క ప్రణాళికలో ఉన్నటువంటి వాడు. యేసు ప్రభు వారికి 12 మంది శిష్యులు. ఎంతమంది శిష్యులు? ఆ 12 మందిలో ఉన్న వారికి లేని గొప్ప అమోఘమైన కృప పౌలు గారికి దొరికింది. విశేషమైనటువంటి సంఘ పత్రికలు రాయడానికి దేవుడు కృప చూపించాడు. గలతీయ ప్రాంతంలో ఉన్న దేవుని సంఘానికి గలతీయులకు రాసిన పత్రికలో ఈ విధంగా చెప్తున్నాడు, మీరెంత త్వరగా తిరిగిపోయారేంటి? మీరెంత త్వరగా భిన్నమైన సువార్త తట్టు తిరిగిపోయారేంటి? అది భిన్నమైన సువార్త, దాని తట్టు మీరు ఎందుకు తిరిగిపోయారు అని నన్ను చెబుతూ, మీరెందుకు తిరిగారో తెలుసా? మిమ్మల్ని కలవరపరిచే వాళ్ళు కొందరున్నారు. మిమ్మల్ని కలవరపరిచే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నిజమైన సువార్తను చెప్పట్లేదు. వాళ్ళ గురించి వాళ్ళు క్రీస్తు సువార్తను చెరపగోరుతున్నారు. వాళ్ళకి ప్రయారిటీ కావాలి, వాళ్ళకి ఒక గుంపు కావాలి, వాళ్ళకి ఆ ఆధిక్యతలు కావాలి. కాబట్టి మిమ్మల్ని కలవరపరుస్తున్నారు. వేటితో? మనిషి కలవరపడేది మాటలతోనే. భిన్నమైన సువార్త, భిన్నమైనటువంటి ఉపదేశాలు, భిన్నమైనటువంటి మాటలు. కొంతమందికి పరిశుద్ధాత్ముడు ఉన్నాడంటే సంతోషం, కొంతమందికి లేడు అంటే సంతోషం. ఏది నమ్మాలి? కలవరం. ఆత్మ ఉందా, ఆత్మ లేదా? కలవరపడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పౌలు గారు ఎంత బలమైన ఉపదేశాన్ని ప్రకటిస్తే ఆ సంఘములో ఉన్న కొందరు భిన్నమైన సువార్త తట్టు తిరిగారంట. భిన్నమైన సువార్త తట్టు తిరిగి సంఘానికి వేరే వెళ్ళిపోతున్నారంట. అప్పుడు పౌలు గారు అంటున్నాడు, కలవరపరిచే వాళ్ళు ఎక్కడున్నారు? మిమ్మును క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. వాళ్ళ పని ఏంటంటే కలవరం పెట్టడమే.
కలవరపరుస్తారు, సత్యములు నిలబడనివ్వరు. వాళ్ళు అంటారంట, మేము మంచి బోధకులం, మేము దేవుని చేత పిలువబడిన వాళ్ళం, ఇది దేవుని చేత నిర్మితమైన సంఘం, ఇది దేవుని సంఘం, అబ్బో దీనికోసం ఎంతో మేము కష్టపడ్డాం, మేము దీనికోసం ఎంతో ప్రయాసపడ్డాం, మేము చెప్పేటువంటి బోధ దేవుడిది అని అంటారంట. అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయం 24వ వచనం. కొందరు మా యొద్ద నుండి వెళ్ళి తమ బోధ చేత మిమ్మును కలవరపరిచి మీ మనసులు చెరుపుచున్నారని వింటిమి. పౌలు గారు అంటున్నాడు, కొందరు మా యొద్ద నుండి బయలు వెళ్ళి తమ బోధల చేత మిమ్మును కలవరపరిచి మీ మనసులు చెరుపుచున్నారని వింటిమి, వారికి మేమధికారం ఇచ్చి ఉండలేదు. కొందరు కలవరపరుస్తున్నారు, వారిని మేము పంపలేదు, వారికి మేము అధికారం ఇచ్చి ఉండలేదు. దేవుని సేవ ఒక క్రమ పద్ధతిలో జరిగేటువంటిది. దేవుని సేవకి కొన్ని క్రమాలు ఉన్నాయి. ఒక సంఘములో ఒక వ్యక్తి బోధించాలి అన్నా అతడు దైవజనుల చేత అభిషేకించబడి దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం అధికారము పొందినటువంటి వాడే బోధించాలి. శాస్త్రులు పరిసయ్యులు బోధకి యేసయ్య బోధకి చాలా వ్యత్యాసం ఉంది. యేసయ్య అంట అధికారము గలవాని వలె ఏం చేస్తున్నాడు? బోధిస్తున్నాడు. ఆయన బోధ చాలా డిఫరెంట్. అధికారంతో కూడిన బోధ ఆశీర్వాదాలు తీసుకొస్తుంది. అధికారంతో కూడిన బోధ పరలోకానికి తీసుకొని వెళ్తుంది. అధికారంతో కూడిన బోధ నిన్ను నిత్యత్వానికి తీసుకొని వెళ్తుంది. కొందరు మా యొద్ద నుండి బయలు వెళ్ళి వాళ్ళు మీ మనసును చెరుపుతున్నారు. ఎవరు చెరుపుతున్నారంట? మీ వారి బోధల చేత కలవరపరిచి మీ మనసులు చెరుపుతున్నారు. బోధలు మనుషులు కలవరపెడతాయా చెప్పండి? కలవరపెడతాయా? చాలామంది పని అంటే మంచి మనసులు చెడగొడతారు. మంచి మనసుల్ని, దేవుడి మీద ఆనుకున్న మనసులు చెడగొట్టి వాళ్ళ సొంత కోరికలు ఇచ్చలు నెరవేర్చుకోవడానికి. పాస్టర్ అవ్వాలనుకుంటే ఆలోచన ఉంటే ఆ ఆలోచన వేరు, దాని కొరకు ప్రయాసపడాల్సిన విధానం వేరు. ఈరోజు అడ్డగోలుగా అయిపోతున్నారు పాస్టర్లు. నచ్చిందా నలుగురిని పిలుచుకుంటున్నారు, నెత్తి మీద చేయి పెట్టించుకుంటున్నారు, మేము పాస్టర్లమని చెప్పేసుకుంటున్నారు. వాళ్ళ బోధలతో అవతాల వాళ్ళని కలవరం చేసేసి గలిపిలు చేసి నరకానికి తీసుకొని వెళ్తున్నారు. కొంతమంది ఆ కలవరంలో మునిగిపోయి కొట్టుకుని పోతున్నారు. ఇది ఇప్పుడు జరిగింది కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది. వాళ్ళని మేము పంపలేదు, వాళ్ళకి మేము అధికారం ఇచ్చి ఉండలేదు. మరి ఎలాగొచ్చింది అంటే కొంతమంది ఉంటారుగా, పనికి మాలినోళ్ళు కూడా ప్రసంగం ఎత్తారు, పనికి మాలినోళ్ళు కూడా నెత్తి మీద పెట్టుకుంటారు. తెలుసు వాళ్ళు పనికి మాలినోళ్ళని, వాళ్ళు దుర్మార్గులని తెలుసు, తెలిసి నెత్తి మీద పెట్టుకున్నారంటే వీళ్ళని ఏమనాలి చెప్పండి? పరిశుద్ధులు అనాలా?
ఏమంటే మీరు తెల్ల బట్టలు వేసుకున్నారు, పక్కెమ్మటి గేదె వెళ్తుంది, ఆ గేదె బురదలో దిగి అప్పుడే వస్తుంది. తెలిసి తెలిసి వెళ్ళి గేద గేద నీతోనే వస్తానని దాని పక్కన వెళ్తారు మీరు? చెప్పండి. తెల్ల బట్టలు వేసుకున్నాడు ఏమనుకుంటాడు? ఒరే ఇది గేద బురదలో దిగొచ్చింది, ఇది దీన్ని తాకెప్పుడు ఆడిచ్చిన అది ఏమవుతుంది, నా మీద పడుతుంది అని ఏం చేస్తారు? కొంచెం దూరంగా వెళ్తారా, వెనక్కన వెళ్తారు, ముందుకన్నా వెళ్తారు, అంతేనా? దాని పక్కనే నడుస్తారా? ఒకళ్ళు నడిస్తే ఏంటి, అది కొద్దిసేపు కొట్టకపోయినా ఎప్పుడొకప్పుడు ఏం చేస్తుంది, ఒక్కసారి కొడుతుంది, ఆ తెలుపు అంతా పాడైపోయింది. అది తెలిసి తెలిసి చేసేటువంటి పొరపాటు. కొంతమంది కలవరపడుతున్నారంట మాటల వలన, బోధల వలన. ఈరోజు సంఘాల్లో కలవరం, విశ్వాసుల్లో కలవరం, కృతజ్ఞత లేని వాళ్ళుగా మారిపోతున్నారు. వందనాలు చెప్పడం చేతగాట్లా, ప్రార్థన చేయడం చేతగాట్లా, విశ్వాసంలో నడవడం చేతగాట్లా. ఎందుకంటే కలవరం, కలవరం. ఆవేశంతో చేసే పనులు కొద్ది కాలమే చేస్తారు, ఆలోచనతో చేసే పనులు శాశ్వత కాలం ఉంటాయి. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు వేరుగా ఉంటాయి, ఆలోచనతో తీసుకునే నిర్ణయాలు వేరుగా ఉంటాయి. తెలిసి తెలిసి ఎవడైనా తప్పు చేశాడా, కలవరపరిచాడా, వాడికి శిక్ష ఉంటుందంట. చాలామంది తమ బోధల చేత కలవరపడుతున్నారు. ఇప్పుడు ఇంకా బోధలు ఎక్కువైపోయినాయి, పెరిగిపోయినాయి బాగా. ఇట్లాంటి మాటలకి కలవరపడొద్దు.